మొత్తానికి గంటా శ్రీనివాసరావు అంటే గంటా శ్రీనివాసరావు అనిపించుకున్నారు. ఎందుకంటే ఓటమి ఎరుగని మగధీరుడిగా, ఓటమి ఎరుగని ఒక రాజకీయ నాయకుడిగా పేరు సంపాదించుకున్న గంటా శ్రీనివాసరావు పీఆర్పీలో చేరినా గెలిచారు, టీడీపీలో ఉన్నా గెలిచారు, కాంగ్రెస్లో ఉన్నా గెలిచారు, ఎక్కడున్నా సరే ఆయన గెలుచుకుంటూ వస్తున్నారు. అయితే ఆయన ఫస్ట్ నుంచి కూడా సారీ ఏ సీట్లో అయినా గెలుచుకుంటూ వస్తున్నారు. ఏ పార్టీలో ఉన్నా గెలుచుకుంటూ రావడం ఒక విషయం, ఏ సీ ఏ సీట్లో ఉన్నా సరే గెలుచుకుంటూ వస్తున్నారు. ఇటువంటి నేపథ్యంలో తాజాగా తెలుగుదేశం పార్టీ ఆయనకి చీపురుపల్లి కేటాయించింది. చీపురుపల్లిలో వెళ్ళి పనిచేసుకోమన్నారని చెప్తే దానికి ఆయన నిరాకరించడం, ఆయన పార్టీలో ఉంటారా బయటకు వచ్చేస్తారా అని, వైసీపీలో చేరతారని రకరకాల ప్రచారాలు అయితే జరిగింది. కాకపోతే ఆయన భీమిలి సీట్ అడిగారు అనేది, భీమిలీలో పట్టుంది, గతంలో కూడా ఆయన గెలిచిన సీటు కాబట్టి ఖచ్చితంగా భీమిలి సీట్ అడగడం, ఆ సీట్ వస్తుందా రాదా, దక్కుతుందా లేదా అనుకున్నప్పుడు ఫైనల్గా Chandrababu నాయుడు గారు ఎట్టకేలకు ఆయన కోరిన స్థానం ఆయన కట్టబెట్టారు. గంటా శ్రీనివాసరావు గారు కూడా మరొకసారి సీటు ఎంపికలో తెలుగుదేశం పార్టీ విషయంలో ఆయన మరొకసారి సక్సెస్ సాధించారని చెప్పాలి. ఆ సీట్ అయితే ఫైనల్గా ఆయన దక్కించేసుకున్నారు. గంటా శ్రీనివాసరావు గారికి ఆ సీటు దక్కింది. కాకపోతే what next అనేది ఇక్కడ కీలకం. ఎందుకంటే ఆయన ఇప్పటివరకు ఓటం అనేది ఆయన ఎరగకుండా ఆయన పనిచేసుకుంటూ వచ్చారు, విజయం సాధిస్తూ వచ్చారు. ఈసారి రెండు వేల ఇరవై నాలుగులో ఒక టఫ్ పోటీయే కాబట్టి భీమిలి నుంచి ఆయన గెలుపు ఎలా ఉంటుంది అనేది ఒక కీలక అంశమే. అదే నేపథ్యంలో మరొకసారి Chandrababu గారి దగ్గర గంటా శ్రీనివాసరావు తన ఇమేజ్ ఉపయోగించారు, తన పలుకుబడి ఏంటో మరొకసారి చాటుకున్నారనేది ఈ ఫైనల్ లిస్ట్ ద్వారా అర్థమైంది.